తెలంగాణలోని ప్రజాభవన్‌లో సంచార చేపల విక్రయ వాహనాల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి మంత్రి సీతక్క, మంత్రి వాకిటి శ్రీహరి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. మత్స్యకారులకు ఉపాధి కల్పించాలనే లక్ష్యంతో ఈ వాహనాలను పంపిణీ చేశారు. సంచార వాహనాల పంపిణీతో మత్స్యకారులు తాజా చేపలను నేరుగా వినియోగదారులకు విక్రయించే అవకాశం లభిస్తుంది. ఈ పథకం ద్వారా మధ్యవర్తుల ప్రమేయం లేకుండా చేపల అమ్మకాలు జరుగుతాయి. తద్వారా మత్స్యకారులకు మెరుగైన ఆదాయం లభిస్తుంది. ఇది వారి ఆర్థిక స్థితిని మెరుగుపరచడంతో పాటు గ్రామీణ ఆర్థిక వ్యవస్థకు కూడా దోహదపడుతుంది. మంత్రులు సీతక్క మరియు శ్రీహరి మాట్లాడుతూ ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి, ముఖ్యంగా మత్స్యకారుల సంక్షేమానికి కట్టుబడి ఉందని తెలిపారు. భవిష్యత్తులో కూడా ఇటువంటి పథకాలు కొనసాగుతాయని వారు హామీ ఇచ్చారు.